తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం విషయంలో గత కొంతకాలంగా సాగుతున్న వివాదం ఇప్పుడు సరికొత్త రాజకీయ మలుపులు తిరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ అంశంపై మొదట చేసిన ఆరోపణలు, ఆ తర్వాత మారుస్తూ వస్తున్న మాటల తీరు ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు చేసిన సంచలన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా హిందూ భక్తుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచాయి. అయితే ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ వైఖరి ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. చంద్రబాబు పదే పదే తన స్టాండ్ను మారుస్తుండడాన్ని ప్రధాని మోడీ అంత సులభంగా నమ్మడం లేదనే వార్తలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. మొదట ఈ వివాదం బయటకు వచ్చినప్పుడు ఇది కేవలం నెయ్యి నాణ్యతకు సంబంధించిన విషయమని కొందరు భావించారు. కానీ చంద్రబాబు దీన్ని హిందూ ధర్మంపై జరిగిన దాడిగా అభివర్ణించడమే కాకుండా విచారణ కమిటీల పేరుతో కాలయాపన చేస్తున్నారనే విమర్శలు వెల్లువెత్తాయి. సిబిఐ మరియు ఎస్ఐటి విచారణల నేపథ్యంలో వస్తున్న నివేదికలు ఒక రకంగానూ, చంద్రబాబు బయట చెబుతున్న మాటలు వేరే రకంగానూ ఉండడంతో కేంద్రం నాయకత్వం కొంత అయోమయానికి గురైంది. ముఖ్యంగా గుజరాత్ ల్యాబ్ రిపోర్టులను తనదైన శైలిలో విశ్లేషించిన చంద్రబాబు ఆ తర్వాత కోర్టుల నుండి చురకలు తగలడంతో కొంత వెనక్కి తగ్గడమే లేదా తన వాదనలు మార్చుకోవడం వంటివి చేశారు. ప్రధాని మోడీకి ఇలాంటి సున్నితమైన మతపరమైన అంశాల్లో అత్యంత స్పష్టత ఉంటుంది. రాజకీయ ప్రయోజనాల కోసం దేవుడి ప్రసాదాన్ని వాడుకోవడం మోడీకి ఏమాత్రం ఇష్టం లేదని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. చంద్రబాబు గతంలో కూడా బీజేపీతో ఉన్న బంధం విషయంలో అనేకసార్లు తన నిర్ణయాలను మార్చుకున్నారు. ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకుని లడ్డూ వంటి భావోద్వేగ అంశాల్లో బాబు చెబుతున్న ప్రతి మాటను మోడీ గుడ్డిగా నమ్మడం లేదని తెలుస్తుంది. గతంలో ఢిల్లీ పర్యటనలో బాబు స్వయంగా ప్రధానికి లడ్డూ ప్రసాదం అందిస్తూ చేసిన కొన్ని వ్యాఖ్యలపై మోడీ కేవలం నవ్వి ఊరుకోవడం వెనుక పెద్ద అంతరార్థమే ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆ నవ్వులో బాబు ఆ వాదనపై ఉన్న అపనమ్మకం స్పష్టంగా కనిపిస్తుందని ప్రతిపక్షాలు సైతం విమర్శిస్తున్నాయి. ఒకవైపు పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షలు చేస్తూ దీన్ని ఒక స్థాయికి తీసుకెళ్తుంటే, చంద్రబాబు మాత్రం కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ అంశాన్ని వాడుకున్నారా అనే సందేహం ప్రధానికి కలిగి ఉండవచ్చు. అంతేకాకుండా ఈ వివాదం వల్ల అంతర్జాతీయ స్థాయిలో తిరుమల ప్రతిష్ట దెబ్బతింటుందని కేంద్ర నిఘా వర్గాలు కూడా హెచ్చరించినట్లు సమాచారం. ఇలాంటి సమయంలో సరైన ఆధారాలు లేకుండా లేదా స్పష్టమైన నివేదికలతో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పదే పదే మాటలు మార్చడం కేంద్రానికి నచ్చడం లేదు. వ్యవస్థలను ప్రక్షాళన చేయడం కంటే బురద జల్లడమే లక్ష్యంగా చంద్రబాబు అడుగులు వేస్తున్నారని మోడీ భావిస్తున్నట్లు ఢిల్లీ రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఈ విషయంలో కేంద్రం నేరుగా జోక్యం చేసుకోకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశంగానే పరిగణిస్తూ దూరం పాటిస్తుంది. చంద్రబాబు నాయుడు తన పరిపాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి లడ్డూ ఇష్యూని ఒక షీల్డ్లా వాడుకుంటున్నారని విపక్షాలు చేస్తున్న ఆరోపణలకు ప్రధాని మోడీ మౌనం కూడా బలం చేకూరుస్తున్నట్లు కనిపిస్తోంది. ఒకవేళ చంద్రబాబు మాటల్లో నిజాయితీ ఉంటే కేంద్రం ఇప్పటికే కఠినమైన నిర్ణయాలు తీసుకుని ఉండేదని, కానీ బాబు తన స్టాండ్ను తరచుగా మారుస్తుండటంతో మోడీ వేచి చూసే ధోరణిని అవలంబిస్తున్నారని స్పష్టమవుతోంది. భవిష్యత్తులో ఈ వివాదం ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి. కానీ ప్రస్తుతానికి మాత్రం చంద్రబాబు మాటలపై ప్రధానికి నమ్మకం కలగడం లేదన్నది వాస్తవం.